Dear brothers and sisters, today the Lord has given you a promise from Isaiah 43:19.
ప్రియమైన సోదర సోదరులారా, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనంలో నుంచి దేవుడు నేడు మనకు వాగ్దానమును అనుగ్రహిస్తూ ఉన్నారు.
I am about to do something new.
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను,
See, I have already begun.
చూడుము, ఇప్పుడే అది మొలచును,
Do you not see it?
మీరు దానిని ఆలోచింపరా?
I will make a pathway through the wilderness. I will create rivers in the dry wasteland.
నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచు ఉన్నాను.
This verse emphasizes God's ability to bring about a change in the challenging situations.
సవాలు సహితమైన పరిస్థితుల్లో దేవుడు ఎలాగున స్థితిగతులను మార్చివేయగలడో అట్టి దేవుని యొక్క సామర్థ్యమును గురించి ఈ వచనం మనకు స్పష్టంగా తెలియచేస్తోంది.
This shows God's anxious care for His people.
దేవుడు తన ప్రజల పట్ల ఎంత ఎక్కువ శ్రద్ధ కలిగి జాగ్రత్త వహిస్తున్నారు ఈ వచనం తెలియచేస్తుంది.
The Lord says, I'm doing something new.
ప్రభు చెప్తున్న మాట ఏమిటనగా, నేనొక నూతన క్రియను చేయిచూ ఉన్నాను.
God is always in the business of starting over.
దేవుడు ఎల్లప్పుడూ కూడా పునఃప్రారంభించే పనిలోనే ఆయన ఉండి ఉన్నారు.
Don't ever allow your past failures to paralyze you.
మీ గతకాలానికి సంబంధించిన వైఫల్యములేవియు కూడా మీ జీవితాన్ని చచ్చుపడేలా చేయడానికి మీరేమాత్రం అనుమతించకండి.
God is doing a new thing all around you.
దేవుడు మీ చుట్టూరు కూడా ఒక నూతన క్రియను ఆయన జరిగించుచూ ఉన్నారు.
God is breaking down every stronghold.
ప్రతి విధమైన దుర్గములను కూడా దేవుడు పూర్తిగా కూల్చివేయుచున్నారు.
We may feel like we are dead,
మనకు చచ్చిపోయినట్లుగా అనుభూతి కలగవచ్చును.
but if God can breathe on it, He can make everything new.
కానీ దేవుడే తన శ్వాసను ఊది ఆయన సమస్తమును నూతనముగా చేయగలరు.
God can take anything from death to life.
దేవుడు మరణము నుంచి దేనినైనను సరే జీవములోనికి తీసుకుని రాగలరు.
I have seen God working behind the scenes in my life.
దేవుడు నా జీవితంలో తెర వెనకాల జరిగించిన సంగతులన్నింటినీ కూడా నేను చూచియున్నాను.
God miraculously made a way for me where there seemed no way at all.
ఏ మాత్రమును కూడా అక్కడ మార్గము లేదు అనే పరిస్థితుల్లో దేవుడు నాకు మార్గమును ఏర్పాటు చేయటం నేను చూచియున్నాను.
When we landed in Canada, we did not have a house of our own.
మేము కెనడాలో దిగి ఉన్నప్పుడు మేము నివసించడానికి మాకు సొంత గృహము లేదు.
We had to stay in a hotel.
ఒక హోటల్లో మేము ఉండవలసి వచ్చింది.
We had to spend a lot.
ఎంతో ధనము ఖర్చు చేయవలసి వస్తోంది.
And We could not get a loan for a house even.
ఒక గృహం కొరకై కనీసం రుణ సౌకర్యం కూడా పొందలేకపోతూ ఉన్నాము.
But then God miraculously made a way for us to get a loan for a house.
అయితే మహాద్భుతంగా మా యొక్క గృహం కొరకై దేవుడు రుణ సౌకర్యాన్ని పొందే అనుకూలతను మాకు అనుగ్రహించి ఉన్నారు.
God gave us a beautiful house.
దేవుడు సౌందర్యవంతమైన గృహమును మాకు అనుగ్రహించారు.
It was like a dream for us.
అది మాకు ఒక కలవలే ఉండి ఉన్నది.
A beautiful car was given by God.
సౌందర్యవంతమైన కారు దేవుడు మాకు అనుగ్రహించి ఉన్నారు.
One night, an angel appeared in my dream, and do you know what he said to me?
ఒక రాత్రి దేవుని యొక్క దూత నాకు ప్రత్యక్షమై నాతో ఏమని మాట్లాడారో, ఏమని సెలవిచ్చారో తెలుసా?
Evangeline, hurry up. Just tell me what kind of car you want.
Evangeline, త్వరగా చెప్పు, నీకు ఎటువంటి కారు కావలసి ఉన్నది అని నన్ను అడుగుతూ ఉన్నారు.
And I ran downstairs and I took a pamphlet of a car and I showed that car and even the color of that car.
నేను వెంటనే పరిగెట్టుకుంటూ కిందకు వెళ్ళి అక్కడ కారు బొమ్మ ఉన్న కరపత్రాన్ని తీసుకుని ఆ కారు రంగుతో సహా నేను ఆ రీతిగా తెలియచేయడం జరిగింది.
Next morning, my husband also, as soon as he woke up, he asked me, Evangeline, what kind of car do you want?
మరుసటి దినమున నా భర్త గారు నిద్రలేచిన తరువాత ఆయన కూడా నన్ను ఇదే రీతిగా, ఎవాంజలిన్, నీకు ఏ రంగు కారు కావాలి అని అడిగారు.
I was shocked.
నేనైతే నిర్ఘాంతపోయాను.
And he immediately said, the Lord asked me to buy you a car.
ఆయన వెంటనే ప్రభువు నీకు ఒక కారు కొనిపెట్టమని నన్ను అడుగుతూ ఉన్నారని తెలియచేశారు.
He said, come on, come on, let's go out and get a car today.
ఆయన అంటున్నారు, రండి త్వరగా బయటికి వెళ్దాము, ఈరోజే ఒక కారు తీసుకుని వద్దాము అన్నారు.
That too, getting a loan, we got a new car on that day.
అది కూడా లోను సౌకర్యంతో నూతనమైన కారు ఆ రోజు మేము పొందుకున్నాము.
The Lord miraculously provided us everything in Canada,
దేవుడు మహాద్భుతంగా కెనడాలో మాకు అవసరమైన సమస్తాన్ని ఆయన సమకూర్చి ఉన్నారు.
just to show that the Lord is with us.
దేవుడు మాతో కూడా ఉండి ఉన్నారని మాకు చూపించడం కోసమే.
God will make a way through the wilderness.
దేవుడు అరణ్యము గుండా ఆయన మార్గమును సరళము చేయువాడు.
He will create rivers in the dry wasteland.
ఆయన ఎండిపోయిన వృధాగా ఉన్న నేల మీద నదులను సృజించువాడు.
Rivers means prosperity.
నదులు అనగా వర్ధిల్లత అని అర్థము.
In Isaiah 41:19, the Lord says,
యెషయా గ్రంథము 41వ అధ్యాయము 19వ వచనంలో ప్రభు ఏమని చెప్తున్నారంటే,
I will put in the wilderness the cedar, acacia, the myrtle, and the olive.
నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షం, ఒలీవలను నేను నాటించెదను అంటున్నారు.
I will set in the desert the cypress, the plane, and the pine together.
అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదనంటున్నారు.
In Israel there was wilderness, there was nothing there.
Israel దేశములో ఎక్కడ చూచినను అరణ్య భూభాగం ఉంటుంది, ఏమీ కూడా కనబడదు.
The desert was so dry.
అరణ్యము ఎంతగానో ఎండిపోయినా నేల వలె ఉంటోంది.
In such a place the Lord planted these beautiful trees.
అటువంటి స్థలములో దేవుడు ఇంతటి సౌందర్యవంతమైన వృక్షములను ఆయన నాటియున్నారు.
The Lord made rivers and streams to flow even in that desert.
అటువంటి అరణ్యములో కూడా దేవుడు నదులను ప్రవాహముగా పారజేయిచూ ఉన్నారు.
Out of nothing, the Lord created beautiful things.
ఏమీ లేని శూన్యములో నుండి దేవుడు సౌందర్యవంతమైన వాటిని సృజించియున్నారు.
That's why we sing about Him saying, Waymaker, miracle worker, promise keeper, light in the darkness. That is who you are.
అందుచేతనే దేవా, నీవే త్రోవను కలుగుజేయువాడవు, అద్భుత కార్యములను చేయువాడవు, వాగ్దానములు నెరవేర్చువాడవు, అంధకారములో వెలుగు అని గానము చేయిచూ ఉంటాము.
He is your waymaker too.
ఆయన మీకును త్రోవను కలుగు చేయువాడై ఉన్నారు.
May the Lord provide a way where there is no way.
ఎక్కడైతే మార్గము లేదో అక్కడ దేవుడు మీకు మార్గమును కలుగజేయునుగాక.
Father, let your people be blessed today, Lord.
తండ్రి, ఈ రోజున మీ ప్రజలు ఆశీర్వదించబడుదురు గాక.
Lord, you are a God of new things, Lord.
దేవా, మీరు నూతనమైన కార్యములను జరిగించు దేవుడై ఉన్నారు.
You are a God who always starts over, Lord.
మీరు ఎల్లప్పుడూ తిరిగి మరలా ప్రారంభించే దేవుడుగా ఉన్నారు.
Let the past be the past.
గతము గతము వలనే ఉంచబడనివ్వండి.
Let new things spring up right now.
నూతనమైన కార్యములు ఇప్పుడే ఊటవలే ఉబికి వచ్చునుగాక.
In the wilderness, in the dry wasteland, let things be created, O God.
అడవిలోను అరణ్యము వంటి వృధాగా ఉన్న నేలలోనూ అలాగున జరుగునుగాక.
Let a job be created.
ఉద్యోగము సృజించబడునుగాక.
Let a child be created.
బిడ్డ సృజించబడునుగాక.
Let an organ in the body be created in Jesus' name.
యేసు నామములో దేహములో అవయవము నూతనముగా సృజించబడునుగాక.
Let it be so today.
ఈ రోజునే అలాగున జరుగునుగాక.
By the power of the Holy Spirit, let it be made possible.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ రీతి కార్యములు సాధ్యపరచబడునుగాక.
Lord, Father, let your children conceive today,
ప్రభువా తండ్రి, ఈ రోజునే మీ బిడ్డలు గర్భము ధరించుదురుగాక.
Break every witchcraft power and let your children have a child today.
ప్రతి విధమైన చేతబడి శక్తిని ఈ రోజే మీరు బ్రద్దలు చేసి మీ బిడ్డలు సంతాన సాఫల్యతగా బిడ్డను కలిగి ఉందురుగాక.
Let your children get married.
మీ బిడ్డలకు వివాహములు జరిగించబడునుగాక.
Open the doors, Lord.
ప్రభువా, ద్వారములను తెరవజేయండి.
Open every closed door
ప్రతి విధమైన మూతవేయబడే తలుపును తెరవజేయండి.
and make a way for your children, Lord.
నీ ప్రజల కొరకే మార్గమును తెరవజేయండి ప్రభువా.
Let them walk in the pathway of blessings, O God.
ఓ దేవా, వారు ఆశీర్వాదకరమైన మార్గములలో నడుచుదురుగాక.
Let the blessings be put upon your children today.
ఆశీర్వాదములు ఈరోజే మీ బిడ్డల మీద ఉంచబడును గాక.
Let them have the promotion.
వారు పదోన్నతిని కలిగి ఉందురుగాక.
Lord, bind every bondage
ప్రభువా, ప్రతి విధమైన బంధకమును బంధించి వేయండి.
and give them the promotion, Lord.
వారికి పదోన్నతిని అనుగ్రహించండి ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Let the visas be granted to them.
వారికి వీసాలు అనుగ్రహించబడునుగాక.
Let the lands be registered in Jesus' name.
యేసు నామములో వారి భూములు వారికి నమోదు అవునుగాక.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు ప్రభువా.
Thank you, Lord. You are making a way for your children right now.
మీరు మీ ప్రజల కొరకై ఇప్పుడే మార్గమును సరళము చేయుచూ ఉన్నారు.
You are doing a new thing right now.
మీరు ఇప్పుడే నూతనమైన క్రియను జరిగించుచూ ఉన్నారు.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు తండ్రి.
Thank you, Father. Come on, believe it and take it for you, dear friend.
ప్రియ స్నేహితులారా, విశ్వాసముంచండి, మీ కొరకై దానిని చేపట్టుకొనండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Let your children enter into the gate of blessings.
మీ బిడ్డలు ఆశీర్వాదం అనే గుమ్మములోనికి ప్రవేశించుదురుగాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము, Amen.
Amen. God bless you, friend.
స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.